మెదక్ జిల్లా ఆందోల్ నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలో అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న సఫాయి కార్మికులను ముందస్తుగా అరెస్ట్ చేసిన పోలీసులు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి సుధాకర్, చింత పెంటయ్య, సదానందం, మొగలయ్య, అశోక్ సాయిలు, దుర్గేష్, దుర్గమ్మ, గంగమ్మ సఫాయి కార్మికుల డిమాండ్. సఫాయి కార్మికులు కనీస వేతనాన్ని పెంచాలని డిమాండ్ చేశారు. మరియు ఈఎస్ఐ, పిఎఫ్ వంటి సౌకర్యాలు అందుబాటులో ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం చూడాలని సఫాయి కార్మికులు డిమాండ్ చేయడం జరిగింది.
పోలీసు వాళ్ళు సమ్మె అసెంబ్లీ ముట్టడానికి వెళ్ళనీయకుండా మరి ముందస్తే అరెస్ట్ చేయడము ఇది ప్రజాస్వామ్యంలో అప్రజాస్వామ్యము. మరి గత 3 నెలలవుతుంది, ఇప్పటికీ సఫాయి కార్మికులకు ఎలాంటి జీతాలు కూడా మరి ఇవ్వలేని ఈ ప్రభుత్వం మరి సఫాయి కార్మికుల మీద ఒత్తిడి, పని భారము, సఫాయి కార్మికులు బాగుంటేనే ఊరు బాగుంటుందని చెప్పేసి మరి సఫాయి కార్మికులు డిపిఓ నుంచి ఎంపీడీఓ, ఎంపీడీఓ నుంచి సెక్రటరీ, సెక్రటరీ వచ్చేసి సఫాయి కార్మికుల పైన తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి పని భారం చేస్తున్నటువంటి ఈ కార్మికులను మరి ఈ గవర్నమెంట్ను, ఈ ప్రభుత్వాన్ని మాకు పనికి భార తగినట్టు వేతనం కావాలని చెప్పేసి, అదేవిధంగా ఈఎస్ఐ, పిఎఫ్ కూడా దాంతోపాటు ఇవన్నీ కూడా సౌకర్యాలు ప్రభుత్వ ఉద్యోగుల తీరు మా సఫాయి కార్మికులు కూడా గుర్తించాలని చెప్పేసి మేము ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా మా పనికి ఇప్పుడు రికార్డు కానీ డొక్కాడని మా సఫాయి కార్మికుల బతుకులు మరి నెలకు 9,500 అంటే గత ప్రభుత్వం సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు సఫాయి అన్న నీకు సలామని ఆ ప్రభుత్వం గుర్తు చేసింది. మరి ఈ ప్రభుత్వము అయ్యా మా గొంతెమ్మ కోరికలు మేమేమంటున్నామంటే మాకు పని భారం ఎక్కువైతుంది, మాకు పనికి తగ్గ పారితోషికం జీతము వేతనము పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తే మమ్మల్ని ఈ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి జైల్లో పాలు చేయడం అనేది ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. మాదేమనంటే మాకు మరి గుర్తించేటట్టు మరి ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని సఫాయి కార్మికులుగా మరి తగినంతటువంటి వేతనము ఇవ్వాలి. ఒకవేళ ఇవాళ ఊరు మండల స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ అసెంబ్లీ ముట్టడిలో భాగంగా మరి ఎక్కడి వాళ్ళని అక్కడే అరెస్ట్ చేస్తే మేము ఒక యజమాని ఒక కూలీ పనిని తీసుకెళ్తే అయ్యా మీకు ఇంత 300 కూలిస్తా అంటే ఆ కూలీకి ఆ యజమాని దగ్గరికి పోడు, గట్టిగా అడిగితే సరే ఆయన అవసరం ఉందని చెప్పి తీసుకెళ్తాడు. మరి ఇవాళ మాకు పని భారం ఎక్కువైతుంది, మరియు జీతాలు రాక 3 నెలలు అవుతుంది. మాకు ఈ సమాజం లోపల అడిగే హక్కు మా కార్మికులకు లేదని చెప్పేసి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మా మీద ఎంత అయితే ఒత్తిడి ఉందో మరి ఇవాళ ఒక కార్మికులు కానీ ఒక రోగి అనారోగ్యం రీత్యా హాస్పిటల్ పాలైతే ఈ జీతం కూడా సరిపోని పరిస్థితులు మేము మా బతుకులు ఉన్నాయి. మరి పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. మరి వాళ్ళ సఫాయి కార్మికుల పక్షాన ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం దిగిరాకపోతే మేము ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ముట్టడి ఉన్నది. ఒకవేళ ప్రభుత్వము మా డిమాండ్లను నెరవేర్చకపోతే మరి మండల స్థాయి కాకుండా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత, పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత, పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత. పెంచాలి, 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 పెంచాలి. పర్మిట్ చేయాలి, చేయాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి సఫాయి కార్మికుల ఐక్యత. నెరవేర్చాలి సఫాయి కార్మికుల డిమాండ్లను, నెరవేర్చాలి సఫాయి కార్మికుల యొక్క డిమాండ్లను. పెంచాలి వేతనాలు ప్రభుత్వం వెంటనే, పెంచాలి ప్రభుత్వం వేతనాలు వెంటనే. సిఐటియు, సిఐటియు. వర్ధిల్లాలి సఫాయి కార్మికుల ఐక్యత.